ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడాలంటే సాఫ్ట్ అంటే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ తోటి ఈ టైప్ లో వచ్చి శారీ మొత్తం ఉంటది. డిజైన్ ప్రతి ఒక్క శారీస్ లో A1 నడిసేది ఏదంటే కలంకారీ డిజైన్స్. ఇంకోటి వచ్చి మనకి ప్రతి ఒక్క శారీస్ లో హెవీ లుక్ కావాలంటే పళ్ళుతోటి హెవీ లుక్. శారీ మొత్తం ఇగో ఈ టైప్ లో ఉంటది. మనకి శారీలో కూడా లట్కన్స్ ఇచ్చారు. చాలా హెవీ కలెక్షన్స్. ఇలాంటి కలెక్షన్స్ మనకి హెంగ్ వాళ్ళే కాదు, కలెక్షన్స్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటాయి. ప్రింట్ వచ్చి ఇగో ఇది ఆఫ్ వైట్ వచ్చి మనకి ఆరెంజ్ కలర్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో ఇచ్చారు. ఇంకా పళ్ళు గురించి మాట్లాడాలంటే చాలా గ్రాండ్ లుక్ గా వచ్చి పళ్ళు ఉంది. అర్థమయ్యేటట్టు కలెక్షన్స్. ఇంకా డిజైన్స్ గురించి మాట్లాడాలంటే ఇంకా చాలా డిజైన్స్ ఈ టైప్ లో ఉన్న కలెక్షన్స్ లో చాలా కలంకారీలో మనకి చెప్పలేనన్ని డిజైన్స్. ఇవన్నీ ఏ అయితే చూపిస్తున్నానో ఇవాళ లాంచ్ అయిన కలెక్షన్స్. అందరికీ నమస్కారం అండి. Vastraloc టెక్స్టైల్లో మీకు స్వాగతం. మీకు తెలుసు Vastraloc టెక్స్టైల్ వచ్చి ఒక మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ తోటి మీకు ఇస్తుంది. అది వచ్చి మనకు ఒక ఫ్యాక్టరీ అవుట్లెట్. ఈ రోజు మీకోసం నేను కొన్ని కలెక్షన్స్ తెచ్చాను. అవి కూడా ఈ రోజు లాంచ్ అయిన కలెక్షన్స్. 12 మంత్స్ అడిగే మన సౌత్ ఇండియన్స్ కస్టమర్స్ ఎవరైతే ఏమైతే కలెక్షన్స్ అడుగుతారో అవే నేను మీకోసం తెస్తూ ఉంటాను. రోజు ఎలా అయితే మనకు ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ లాంచ్ అవుతూ ఉంటాయి ఆ వీడియోస్ మీకోసం నేను పెడుతూ ఉంటాను. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ చేసుకోండి. ఎందుకంటే నేను ఏ అయితే వీడియోస్ చేస్తానో మీకు ఫస్ట్ మీరే చూడాలి. అందుకనే కలంకారీ కలెక్షన్స్ వచ్చాయి. అవి కూడా చాలా మంది new new designs, new new fabric తోటి వచ్చి ఉంటాయి. ఆ టైప్లో కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే A1 collections ఉంటాయి. ఇంకా మీకైతే తెలుసు Vastraloc టెక్స్టైల్లో వచ్చి మనకి కట్ గురించి అసలు భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. కట్ వచ్చి మనకు 630 కట్ ఉంటది. శారీ లెంత్ విత్ వచ్చి కంపల్సరీ ఇగో ఈ టైప్ లో వచ్చి ఉంటాయి collections. Pure all over design తోటి మెయిన్ జకాట్ అంటారు కదా మనకి. ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడాలంటే సాఫ్ట్ అంటే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ తోటి ఈ టైప్ లో వచ్చి శారీ మొత్తం ఉంటది. డిజైన్ ప్రతి ఒక్క శారీస్ లో A1 నడిసేది ఏదంటే కలంకారీ డిజైన్స్. ఇంకోటి వచ్చి మనకి ప్రతి ఒక్క శారీస్ లో హెవీ లుక్ కావాలంటే పళ్ళుతోటి హెవీ లుక్. శారీ మొత్తం ఇగో ఈ టైప్ లో ఉంటది. మనకి శారీలో కూడా లట్కన్స్ ఇచ్చారు. చాలా హెవీ కలెక్షన్స్. ఇలాంటి కలెక్షన్స్ మనకి హెంగ్ వాళ్ళే కాదు, ఓల్డ్ ఉమెన్స్ కూడా కట్టుకునే కలెక్షన్స్ ఈ టైప్ లో. ఏవైతే శారీస్ నేను ప్రతిసారి చూపిస్తానో ఆ శారీస్ లో మీకు చెప్పేది ఏంటిదంటే సెట్ వైజ్ ఉంటాయి. సెట్ టు సెట్ కొన్నిట్లో 7 పీసెస్, కొన్నిట్లలో 8 పీసెస్, అలా set wise. But Kalamkari designs ఏవైతే ఉంటాయో ఆ డిజైన్స్ మనకు వచ్చి సెట్ లో 8 8 పీసెస్ సెట్ ఉంటాయి. దాంట్లో డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ వచ్చి ఉంటాయి. చూడండి ఈ శారీ చూడండి, పిస్తా కలర్ వచ్చి మనకి చాలా హెవీ కలెక్షన్స్. ఇలా పిస్తా కలర్స్ వచ్చి చూడండి ఎంత బాగుందో. శారీ కలర్ తోటి కాంబినేషన్ ఉంటది. ఇలా హెవీ కాంబినేషన్ కలంకారీ మనకి ఇలా నెమలి పించాలు వచ్చి ఈ టైప్ లో బోర్డర్ ఇచ్చారు. మనకి పిస్తా కలర్ మనకి మల్టీ కలర్స్ వచ్చి ఉన్నాయి దీంట్లో. ఇవన్నీ ప్రింటెడ్ అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. లేదు ఇది ప్రింటెడ్ కాదు, వివింగ్ ఏదైతే ఉంటుందో అదే. ప్రతి ఒక్క శారీ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, ఎందుకంటే చాలా మంది ఏవైతే ప్యూర్ డిజిటల్ ఉంటుందో బ్యాక్ సైడ్ వచ్చి కంపల్సరీ వైట్ ఉంటది. అదికి మనకు అర్థం చేసుకోవాలి ఇవి వచ్చి మనకి ప్యూర్ లో అని. ఇగో ఈ టైప్ లో వచ్చి శారీస్ ఉంటాయి. దీనిది వచ్చి పళ్ళు, ఇది కలర్ కాంబినేషన్ అయితే అన్ని డార్క్ అండ్ లైట్ కాంబినేషన్ లో వచ్చి మనకి చాలా హెవీ కలెక్షన్స్ ఉంటాయి. ఇగో ఇది చూడండి ఎంత బాగుందో. ఈ శారీ కూడా వచ్చి మనకి చాలా హెవీ కలెక్షన్స్. ఇగో ఇది వచ్చి శారీ, మనకి శారీ మొత్తం వచ్చి ఏవైతే కట్టు చింగుల సైడ్ ఉంటాయో ఆ టైప్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో వచ్చి ఉంటాయి. కింది సైడ్ వచ్చి మనకి ఇలా జింకా మోడల్ ఇచ్చి మనకి దీంట్లో కూడా మనకి డిఫరెంట్ కలర్స్ ఇచ్చారు. చాలా బాగుంది శారీ వచ్చి మనకి హెవీ లుక్. ఇది శారీ మొత్తం వచ్చి ఇగో ఇదే టైప్ లో ప్రింట్ ఉంటాయి. ఇగో మనకి ఇదే టైప్ లో వచ్చి వివింగ్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటది. మనకి ఫ్లవర్స్ కూడా వచ్చి ఎల్లో కలర్ ఫ్లవర్స్ వచ్చి ఈ టైప్ లో గ్రీన్ అండ్ ఎల్లో మనకి కలర్ కూడా వచ్చి చాలా హెవీ లుక్ గా ఇచ్చారు. కలర్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఇవన్నీ హెవీ కలెక్షన్స్ ఇవన్నీ వచ్చి మనకి. ఇంకోటి వచ్చి చూడండి, మనకి ఇలాంటి కలెక్షన్స్ మీరు చూడలేనన్ని కలెక్షన్స్ మనకి దీంట్లోనే ప్రతి ఒక్క ప్యాటర్న్ లో మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ ఉంటాయి. చాలా మంది మనకి ఆఫ్ వైట్ కలెక్షన్స్ అడుగుతున్నారు కదా, అవి కూడా ఉన్నాయి మనకి. ఆఫ్ కలెక్షన్స్ కూడా వచ్చి ఉన్నాయి మనకి. కలెక్షన్స్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటాయి. ప్రింట్ వచ్చి ఇగో ఇది ఆఫ్ వైట్ వచ్చి మనకి ఆరెంజ్ కలర్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో ఇచ్చారు. ఇంకా పళ్ళు గురించి మాట్లాడాలంటే చాలా గ్రాండ్ లుక్ గా వచ్చి పళ్ళు ఉంది. ఇగో ఈ టైప్ లో కలెక్షన్స్ మనం ఇంకా చూడలేనన్ని కలెక్షన్స్, చెప్పలేనంత రేట్ గురించి కూడా మనం మాట్లాడాలంటే వీళ్ళ దగ్గర రేట్ మన దగ్గర వచ్చి చాలా చీప్ రేట్లు కూడా అంత ఎక్కువ అనే కలెక్ట్ అనేది ఉండదు ఆ రేట్లు. ఇగో ఈ సారీ చూడండి ఎంత హెవీ లుక్ గా ఉందో మనకి. మరూన్ కలర్ అండ్ బోర్డర్ వచ్చి మనకి అది పళ్ళు వచ్చి ఉంది. ఈ వైట్ వైట్ డ్రాప్స్ డ్రాప్స్ ఏవైతే ఉన్నాయో విత్ థ్రెడ్ వర్క్ కాదు. ఇలాంటి శారీస్ మీరు చూడొచ్చు డోలా సిల్క్ లో మనకి లైనింగ్స్ థ్రెడ్ లో వచ్చి, కానీ ఇది అలా కాదు. శారీ ఏదైతే ఉందో అదే వివింగ్ తో చేసి ఇగో ఈ టైప్ లో మల్టీ కలర్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో ఉన్నాయి. ఇంకా వీటిలలో కూడా మీకు ఆప్షన్స్ చాలా ఉంటాయి సెలెక్షన్ చేసుకోవడానికి శారీస్. ఇగో ఈ టైప్ లో చూడండి, ఇది కూడా వచ్చి మనకి నషం కలర్ ఫ్యాబ్రిక్ వచ్చి కొంచెం డిఫరెంట్ గా ఉంది. ఇది వచ్చి షైనింగ్ లో ఉంది మనకి. డబల్ కలర్ ఎలా అయితే కలర్ ఉందో డిజైన్ తోటి అలానే ఫ్యాబ్రిక్ షైనింగ్ కూడా ఉంది. ఇగో ఈ టైప్ లో. మళ్ళీ ఇంకా మన కాడ చాలా మంది అంటున్నది ఏంటంటే మీ కాడ తీసుకుంటే మేము ఎంత మార్జిన్ పెట్టుకోవాలని అడిగే కస్టమర్స్ కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మన దగ్గర ఏవైతే కలెక్షన్స్ తీసుకుంటారో వాళ్ళు కంపల్సరీ మా శారీస్ మీద మనకి డబల్ మార్జిన్ వచ్చే కలెక్షన్స్ అంటే Vastraloc నుంచే వస్తాయి ఆ collections. Navy blue colour and cream తోటి వచ్చి ఇది కూడా కొంచెం హెవీ లుక్ గా వచ్చింది. మీకు చూపించిన కలెక్షన్స్ లో అన్ని ప్రతి ఒక్క దానికి ఇలా లట్కన్స్ వచ్చి ఉన్నాయి. మనకి కట్టు కూడా టోటల్ మీకు ప్రతి ఒక్క కలెక్షన్స్ వచ్చి మీకు అన్ని నేను ఓపెన్ చేసి చూపించాను. ఎలా అంటే మీకు అర్థమయ్యేటట్టు కలెక్షన్స్. ఇంకా డిజైన్స్ గురించి మాట్లాడాలంటే ఇంకా చాలా డిజైన్స్ ఈ టైప్ లో ఉన్న కలెక్షన్స్ లో చాలా కలంకారీలో మనకి చెప్పలేనన్ని డిజైన్స్. ఇవన్నీ ఏ అయితే చూపిస్తున్నానో ఇవాళ లాంచ్ అయిన కలెక్షన్స్. ఇగో ఎల్లో కలర్ కావాలా, పింక్ కలర్, ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ లో ఉన్నాయి మనకి. వీళ్ళ దగ్గరకు వచ్చి సిఓడి ఆప్షన్ కూడా ఉంది. మీరు టోటల్ అమౌంట్ పే చేయాల్సిన అవసరం ఏం లేదు. 30% అమౌంట్ పే చేసుకొని డైరెక్ట్ మీ ఇంటికి వచ్చినాక మనీ ఇవ్వాలి. ఇంకోటి వచ్చి ఏదైతే మాల్ అమ్ముడు పోదో వీళ్ళు 6 మంత్ వరకు మీకు టైం కూడా ఇస్తారు. ఎక్స్చేంజ్ చేసుకొని వేరే మాల్ కూడా తీసుకోవచ్చు. ఇంకా మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో కొత్త కలెక్షన్స్ తోటి.